నేను రిషి సార్నే, నేను తన భర్తనే అని అంటాడు కదా రిషి. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడాలో అర్థం కాదు. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది సరోజ. నేను నిజమే మాట్లాడుతున్నాను, నేను నీ బావని కాదు నానమ్మ, నేను నీ మనవణ్ణి కూడా కాదు, నేను తిన భర్తనే అని అంటాడు రిషి. అమ్మాయిలకి ఆమడ దూరంలో ఉండే రంగా ఈ అమ్మాయిని చూడగానే నేను తిన భర్తనే అంటున్నాడు అంటే తిన మనసు తనను చూడగానే మారిపోయిందా ఏంటి? అసలు ఈ రంగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ తను కళ్ళు తిరిగి పడిపోతుందేమో అనే ఉద్దేశంతో అలా చెప్తున్నాడా, లేకపోతే నిజంగా తన భర్తనే అని చెప్తున్నాడా? ఏమీ అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. సార్ నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని ఎలా వ్యక్తపరచాలో నాకు అర్థం కావట్లేదు సార్. నా నమ్మకం నిజమైంది. నేను రిషి సార్తోనే తిరిగి డిబిఎస్టి కాలేజ్లో అడుగు పెడతాను అని నేను చెప్పేసి వచ్చేసాను సార్. రండి సార్, మనం మన కాలేజ్కి వెళ్దాము, మీకోసం మీ సామ్రాజ్యం ఎదురు చూస్తుంది అని అంటుంది వస్తారా. వస్తారా అని అంటాడు రిషి. చెప్పండి సార్, మీ నోటితో ఆ పేరు విని ఎంతకాలమైంది సార్. సార్ మావయ్య గారిని ఒంటరిగా వదిలేసి వచ్చేసాను, మావయ్య పాపం బాధపడుతూ ఉంటారు, రండి సార్ మనం వెళ్దాము అని అంటుంది వస్తారా. సరోజకి నానమ్మకి బుజ్జికి ఏమీ అర్థం కాదు, అలానే చూస్తూ ఉంటారు. వస్తారా, నీకు నయమైన తర్వాత అప్పుడు వెళ్దాము, అప్పటి వరకు ఇక్కడే ఉందాము అని అంటాడు రిషి. లేదు సార్, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం వెంటనే వెళ్ళాలి అని అంటుంది వస్తారా. వస్తారా, నేను చెప్తున్నాను కదా, తర్వాత వెళ్దాము అని అంటాడు రిషి. సరే సార్, మీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా, మీ మాటే నా మాట అని అంటుంది వస్తారా. నువ్వు ప్రస్తుతానికి రెస్ట్ తీసుకో అని అంటాడు రిషి. ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుని రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను, పడుకో అని లోపలికి తీసుకువెళ్ళి వసుని పడుకోబెట్టి బయటకు వస్తాడు రిషి. ఇంకా అందరూ అలానే చూస్తూ ఉంటారు రిషి వంక. ఏంట్రంగా నువ్వు రిషిని అంటావేంటి అని అంటాడు బొజ్జి. ఏంటి బావా నువ్వు చేస్తున్నదేం బాలేదు అని అంటుంది సరోజ. ఏం జరుగుతుందిరా, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది బామ్మగారు. ప్రస్తుతానికి నన్నేమీ అడగొద్దు, నేనేమీ చెప్పలేను అని రంగా సీరియస్గా వెళ్ళిపోతాడు బయటికి. అక్కడి నుండి రంగా వెనకాల బుజ్జి కూడా వెళ్తాడు. ఏమీ అర్థం కాక నానమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సరోజకు మాత్రం బాగా కోపం వస్తూ ఉంటుంది. అసలు బావ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఆ వస్తారాకి బావ నిజం చెప్పకపోతేనే నేనే నిజం చెప్పేస్తా, లేకపోతే ఆ వస్తారా మా బావని ఎగరేసుకుపోయేలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది సరోజ.
రిషిని చూసి రిషిని కలిసిన ఆనందంలో వస్తారాకి చాలా సంతోషంగా ఉండి పడుకున్నా సరే ఇంకా నిద్ర పట్టదు. లేచి ఫ్రెష్ అవుతుంది. రిషి సార్ నా కోసం బట్టలు తెచ్చారు కదా, బట్టలు మార్చుకుంటాను అని ఆ బట్టలు తీసుకుని వెళ్ళి బట్టలు మార్చుకుని వస్తుంది. వస్తారా రెడీ అవుతూ అద్దంలో చూసుకుంటూ డ్రెస్ని చూసుకుంటూ రిషి సార్ ఏది చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు, రిషి సార్ సెలక్షనే సెలక్షను అనుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది నవ్వుకుంటూ. అంతలో సరోజ వచ్చి వెనకాల నిలబడుతుంది. వస్తారా అద్దం చూసుకుంటూ ఉంటే సరోజ కనపడుతుంది అద్దంలో. ఏంటి సరోజ, ఏంటి ఇలా వచ్చావు అని అంటుంది వస్తారా. నీతో మాట్లాడాలి అని అంటుంది సరోజ. చెప్పు సరోజ అనుకుంటూ తల సరి చేసుకుంటూ ఉంటుంది వస్తారా. నువ్వు ఎవరినైతే రిషి సార్ అనుకుంటున్నావో అతను రిషి సార్ కాదు, అతను మా బావ. మా బావ రంగా, రంగా మాత్రమే, నీ రిషి సార్ కాదు అని అంటుంది సరోజ. అందరిలో నేను అడిగినప్పుడు నేను రిషి సార్ని తన భర్తని అని ఎందుకు చెప్తారు సరోజ? మీ బావ రంగా అయితే పరాయి స్త్రీతో ఎవరైనా నేను తన భర్తని అని చెప్తారా? ఒక్కసారి ఆలోచించు. తను నా భర్త రిషి సార్, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అని అంటుంది వస్తారా. మా బావ అలా చెప్పడానికి ఒక కారణం ఉంది అని అంటుంది సరోజ. వస్తారా ఆశ్చర్యంగా చూస్తుంది సరోజ వంక. అవును, డాక్టర్ గారు ఏమైనా తనకి ఇష్టం లేని విషయాలు చెప్తే తను షాక్లోకి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం మళ్ళీ ఉంది అని చెప్పారు. అందుకే నువ్వు ఆల్రెడీ ఒకసారి లేచినప్పుడు మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయావు, మళ్ళీ అలా అవుతుందేమో అని మా బావ అలా చెప్పాడు. అంతేకాని నిజంగా తను రిషి సార్ కాదు అని అంటుంది సరోజ. చూడు సరోజ, నా భర్త స్పర్శ నాకు తెలుసు. నా భర్త ఎవరో నేను గుర్తుపట్టలేనా? మీ బావకి అబద్ధాలు చెప్పే అలవాటు ఉందా అని అంటుంది వస్తారా. లేదు, ఎందుకని అడిగావు అని అంటుంది సరోజ. అబద్ధాలు చెప్పే అలవాటు లేనప్పుడు ఎలాంటి పరిస్థితిలోనైనా అబద్ధం చెప్పరు, నిజమే చెప్తారు. ఎదుటి వాళ్ళు తట్టుకున్నా తట్టుకోలేకపోయినా నిజాన్ని నిర్భయంగా చెప్తారు. మీ బావ నేను తన భర్తని అన్నప్పుడే నీకు అర్థం కాలేదా నా రిషి సార్ తనే అని? నువ్వెందుకు ఇంకా మీ బావ అనే భ్రమలో ఉన్నావు? తను నా రిషి సార్, నా భర్త అని అంటుంది వస్తారా. నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదా అని అంటుంది సరోజ. నీకే అర్థం కావట్లేదు, నా రిషి సార్ ఎప్పుడూ అబద్ధం చెప్పరు. సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే అబద్ధం చెప్పడానికి ప్రయత్నించరు, నిజమే చెప్తారు అని అంటుంది వస్తారా. సరోజకి ఏమీ అర్థం కాదు. అమ్మా తల్లి, నీకో దండం. నేను చిన్నప్పటి నుండి మా బావని ప్రాణంగా ప్రేమించాను. తననే పెళ్లి చేసుకోవాలని ఎన్నో ఆశలతో ఉన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చి మా బావని ఎగరేసుకుపోవాలి అనుకుంటే ఎలా ఊరుకుంటాను అనుకున్నావు అని అంటుంది సరోజ.
నా రిషి సార్ని నువ్వు బావా అంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నేనెలా ఊరుకుంటాను అనుకుంటున్నావు అని అంటుంది వస్తారా కూడా తగ్గకుండా. చూడు సరోజ, నువ్వు అన్నావు కాబట్టి నేను అనాల్సి వచ్చింది. ఇలా మాట్లాడడం నాకు కూడా చిరాగ్గా ఉంది. మీ బావ చేత నేను తన వసుధారాని కాదు, నా రిషి సార్ తను కాదు అని మీ బావ నోటితో చెప్పించు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటుంది వస్తారా. మా బావ నోటితోనే చెప్పిస్తాను, వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు అని అంటుంది సరోజ. ఇంకా సరోజ బయటకు వచ్చేస్తుంది. వస్తారా మాత్రం ఏంటి సరోజ ఇలా మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది? రిషి సార్ నిజంగా రిషి సార్ కాదా? నన్ను ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నారు? కానీ తను రిషి సార్ అని నాకు తెలుస్తుంది. వీళ్ళందరూ రిషి సార్ని పట్టుకుని రంగా అని ఎందుకు అంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. బావా, నువ్వు రిషి సార్వి అని భ్రమలోనే ఉంది, ఇంకా నువ్వు తనకి నిజం చెప్పు, నువ్వు రంగావని చెప్పు అని అంటుంది సరోజ. అంతలో వస్తారా కూడా హాల్లోకి వస్తుంది. ఇంకా అందరూ అలానే చూస్తూ ఉంటారు వస్తారని. రిషి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏంటి సార్, అందరి ముందు మీరు నా రిషి సార్, మీరే నా భర్త అని చెప్పారు కదా, అయినా సరోజ ఎందుకు అలా మాట్లాడుతుంది? నా రిషి సార్ అబద్ధం చెప్పరు, మీరు నిజం చెప్పండి సార్, మీరు నిజం ఆ అమ్మాయికి తెలియచేయండి అని అంటుంది వస్తారా. రిషి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంకా వస్తారకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. సరోజ చెప్పినట్టు మీరు అబద్ధం చెప్పారా? రిషి సార్ని నా భర్తని అని అబద్ధం చెప్పారా అని అంటుంది వస్తారా. మౌనంగా ఉంటాడు రిషి. మాట్లాడరేంటి సార్, మొన్న అందరి ముందు చెప్పారు, ఇప్పుడు మాట్లాడట్లేదేంటి అని అంటుంది వస్తారా. మేడం అది అని అంటూ ఉంటాడు రిషి. ఇప్పటికైనా అర్థమైందా, మీ రిషి సార్ కాదు మా బావ రంగా అని, ఇంకా వెళ్ళు నువ్వు అని అంటుంది సరోజ. మీ మౌనమే అంగీకారం అని అనుకోవాలా సార్ అని అంటుంది వస్తారా. రిషి ఏమీ మాట్లాడలేక ఎటూ తేల్చుకోలేకపోతూ ఉంటాడు. అసహనంగా చూస్తూ ఉంటాడు, బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా వస్తారకి అర్థమవుతుంది. ఇంకా ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. మేడం అని రిషి వెనకాల రాబోతూ ఉంటాడు. వస్తారా కళ్ళనీళ్ళు తుడుచుకుని అందరినీ వదిలేసి తిరిగి వస్తే మీతోనే వస్తాను అని చెప్పి వచ్చా, కానీ ఇప్పుడు మీరు కూడా నన్ను కాదంటున్నారు అని ఇంకా ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏ సరోజ, నీకు అసలు బుద్ధి లేదా? ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా? అసలు ఆ మేడం గారిని ఎందుకు ఇబ్బంది పెట్టావు అని సరోజ మీద అరిచి అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు రిషి ఆటో వేసుకుని వస్తారని వెతుకుతూ. వస్తారా అలా ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో రౌడీలు వస్తారని చూస్తారు. రే, మొన్న తప్పించుకుని పారిపోయింది ఈ పిల్లనే కదరా, పట్టుకోండి, ఈసారి ఎలా అయినా సరే పట్టుకుని చంపేసి పూడ్చిపెట్టాలి శైలేంద్ర సార్ వచ్చేసరికి అని అనుకుంటూ రౌడీలందరూ వస్తారని వెంబడిస్తూ ఉంటారు. వస్తారని రౌడీలు ఫాలో అవడం గమనిస్తుంది. ఇంకా వస్తారా పరిగెడుతూ ఉంటుంది. రౌడీలు కూడా వస్తారని తరుముతూ పరిగెడుతూ ఉంటారు.
రిషి ఆటో డ్రైవ్ చేస్తూ వసు ఎక్కడికి వెళ్ళిందా అని వసు జాడ తెలుసుకోవడానికి వసు కోసం వెతుకుతూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.